దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని విశ్వాసులందరికీ మరొకసారి శుభదినము తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ యొక్క సమయమందు చక్కటి వాక్యము మరి ఆ, తీసుకుని మీ ముందుకు వచ్చి ఉన్నాను. అంతకంటే ప్రాముఖ్యంగా కొన్ని విషయాలు మీకు తెలియపరచాలని ఆశపడుచూ ఉన్నాను. చాలామంది మరొకసారి చెప్తూ ఉన్నాను, చాలామంది ఆ, వారికి కలిగి ఉన్న మరి ఆత్మీయ స్థితి గురించి ఎంతగానో వారు నాతోటి పంచుకుంటూ ఉన్నారు. వారిని బట్టి నేను దేవుని ఇంకనూ బహుగా స్తుతిస్తూ ఉన్నాను. మరి ఈ యొక్క పరిచర్య ఎంత కష్టమైనను కూడా మరి నాకు ఈ యొక్క సమయము కుదరకపోయినను మరి మీ యొక్క మరి సంతోషము కొరకు, అలాగనే మీ యొక్క ఆత్మలు ఇంకను ప్రభువు చెంతకు తీసుకువెళ్ళాలనే ఒక ఆరాటంతోటి ఈ వాక్య పరిచర్య నేను నడిపిస్తూ ఉన్నాను. మరి నా పరిచర్య కొరకు మీరు అనుదినము ప్రార్థించవలసిందిగా కోరుచూ ఉన్నాను. ప్రార్థన చేసుకుని ఈ యొక్క వాక్య పరిచర్యలోకి వెళ్దాం. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమల తండ్రి, మహోన్నతుడా, నీ యొక్క కృపను బట్టి మరొకసారి వందనములు. గడిచిన రాత్రంతయు నీ యొక్క కృపతోటి మమ్మల్ని కాచి దాచి నడిపించిన విధానం బట్టి నీకు వందనాలు. ఇదిగో ప్రభువా, నైనా చక్కటి నైనా మరి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని మీరు మాకు అనుగ్రహిస్తూ ఉన్నారు. నైనా నీకు కృప ద్వారా ప్రభువా మమ్మల్ని మీరు బ్రతికిస్తూ ఉన్నారు తండ్రి. ఇదిగో నైనా ఎంతవరకు మేము బ్రతికున్నామంటే అంతయు ప్రభు నీకు చిత్తమే నాయనా. ప్రభా నీ యొక్క చిత్తానుసారంగా మా యొక్క జీవితాలను మీరు నడిపిస్తారని ఈ యొక్క సాయమందు వాక్యం విత్తుచుండగా వాక్యమై ఉన్న యేసు బోధకుడా నీవే మాతోటి సూటిగా తేటగా మాట్లాడతారని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. ఈ యొక్క సమయమందు చక్కటి వాక్యము అంశం ద్వారా మీ ముందరికి నేను వచ్చి ఉన్నాను. ఈ రోజున చక్కటి వాక్యము మనం పంచుకుందాము. ఆ వాక్యము అంశం ఏమిటంటే చట్టము, ఒక క్షేమకరమైన చట్టము. మనము ఈ యొక్క క్షేమకరమైన చట్టము మనం ఇంగ్లీష్లో మనం చూసుకున్నట్లయితే ఆరోగ్యకరమైన హెల్త్ఫుల్ లా అని ఈ యొక్క అంశం గురించి తెలియపరుస్తూ ఉన్నది. ఈ యొక్క ఆజ్ఞలు మనకి చట్టాలు ఉండగా ఈ యొక్క చట్టాలు మనకి ఒక ఆరోగ్యముగా మనకి కనబడుచున్నాయి ప్రియ దేవుని బిడ్డలారా. ఎందుకంటే ఈ చట్టాలు మనకు ఉన్నట్లయితే మనకి ఆరోగ్యం ఉన్నట్లు, మనకి ఆరోగ్యం ఉన్నట్లయితే ఆ చట్టాలను మనము అనుసరించుచున్నట్లుగా మనము భావించగలము. ఈరోజు ఎంతోమందికి అనారోగ్యాలు కలిగి ఉంటున్నాయి, ఎంతోమంది బాధపడుచున్నారు, ఎంతోమంది ఆర్థికంగా ఇబ్బందులు పడుచున్నారు. ఎందుకంటే మన యొక్క దేవుని యొక్క ఆజ్ఞలు, ఆయన యొక్క కట్టడాలను మనము అనుసరించటం లేదు కాబట్టి మనకి అనారోగ్య ఎన్నో వస్తూ ఉన్నాయని తేటగా మరి తెలియపరుస్తూ ఉన్నది ఈ యొక్క వాక్యములు. కనుక మనము ఈ వాక్యానుసారంగా మనమైతే మనకి చక్కటి ఆరోగ్యం మనము కలిగి ఉండగలము. ఈ యొక్క ఆజ్ఞలు మనము అనుసరించినట్లయితే మన యొక్క మాట తీరు బాగుంటుంది, మన యొక్క ఆలోచన బాగుంటుంది, మన నడవడిక బాగుంటుంది. మన యొక్క పాదములకు దీపం ఏమై ఉన్నది? దేవుని యొక్క వాక్యమే మన యొక్క పాదములకు దీపముగా దేవుని వాక్యము తెలియపరుస్తూ ఉన్నది. కనుక ఆ వాక్యాన్ని మనము చేతపుచ్చుకుని అలాగనే ఈ యొక్క ఆజ్ఞలు కూడా మన యొక్క మనసులో మనము పొందుపరుచుకుని మనం జీవించినట్లయితే మంచి ఆరోగ్యం మనము పొందుకోగలమని సూటిగా తేటగా నేను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ యొక్క దినమందు చక్కటి వాక్యము దేవుడు మనకి మొదటగా చెప్తూ ఉన్నాడు. ఏంటంటే దావీదు కీర్తన నూట పంతొమ్మిదవ అధ్యాయము తొంభై ఏడు నుంచి తొంభై ఎనిమిది వాక్యం భాగములు మనం చదువుకున్నట్లయితే ఇక్కడ చక్కటి వాక్యాలు మనకి కనబడుచూ ఉన్నాయి. ఇక్కడ నీ ధర్మశాస్త్రం నాకెంతో ప్రేమగానున్నది, దినమెల్లా నేను దానిని ధ్యానించుచూ ఉన్నాను, దినమెల్లా దానిని నేను ధ్యానము చేస్తున్నానని దావీదు భక్తుడు తెలియపరుస్తూ ఉన్నాడు. దావీదుకి ఎన్నో ఎన్నో సమస్యలు ఉంటాయి, ఎన్నో పనులు ఉంటాయి. అయినను కూడా ఆయన దినమెల్లా ఈ యొక్క వాక్యాన్ని ధ్యానం చేస్తున్నానని ఈ యొక్క వాక్యాలు ఆయన పొందుపరుస్తూ ఉన్నాడు. మనకి చిన్నపాటి ఏదైనా ప్రయాణం ఉంటే ఆ ప్రయాణం కొరకు మనం ప్రార్థన నిర్లక్ష్యం చేస్తాం. ఆ ప్రయాణం కొరకు వాక్యాన్ని మనము నిర్లక్ష్యం చేస్తూ ఉంటాము. ఆ ప్రయాణం కొరకు నేను త్వరగా వెళ్ళాలి అనే ఒక ఆరాటంతో ఒక దైవ సేవకుడు కూడా నీవు చెప్పకుండా వెళ్ళిపోతూ ఉంటావు. దైవ సేవకుడు కూడా తెలీదు నీవు వెళ్ళి ఉన్నావని. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, మనము ఈ యొక్క వాక్యానుసారంగా ఉండాలి. వాక్యము ప్రతి దినము మనము వాక్యాన్ని మనము ధ్యానము చేసుకోవాలని భక్తుడైన దావీదు తెలియజేస్తున్నాడు. ఆయన యొక్క జీవితంలో ఎన్ని గొప్ప కార్యములు జరిగి ఉన్నాయో మనకు తెలుసు. ఆయన అడవి ప్రాంతంలో ఉన్నప్పుడు ఆయన సితార వాయిస్తూ ఉన్నాడు. ఆయన ఆ గొర్రెల మధ్యన, ఆ మంద మధ్యన ఏకాంతముగా ఉన్నప్పుడు దేవుని స్తుతించుతూ ఉన్నాడు. ఎన్నో ఆపదలు వచ్చినప్పుడు దేవుడు అతన్ని తప్పించి ఉన్నాడు. కేవలం ఎందుకనో తెలుసు అంటారా? దేవుని యొక్క మాట ప్రకారముగా ఆయన నడుచుకుంటున్నాడు కాబట్టి, దేవుని మాట ప్రకారముగా ఆయన జీవిస్తున్నాడు కాబట్టి అంతటి పెద్ద గొలియాతుని దావీదు ఏం చేశాడండి? పటాపంచలు చేసాడు, చంపివేశాడు. ఆ రాళ్ళు ఏమైనా ఉన్నదా? ఆయనకి కేవలము ఒక విశ్వాసము, దేవుడు నాకు విజయము దయచేస్తాడనే విశ్వాసం ఉన్నది కాబట్టి ఆ గొలియాతుని చంపివేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగనే ఆ తర్వాత కూడా ఎన్నో కార్యములు జరిగి ఉన్నాయి. ఆయన ఏ ప్రాంతానికి వెళ్ళినా కూడా, ఏ ఏ ఏ యుద్ధము చేసినా కూడా ఆ యుద్ధములో ఎంతో ఘన విజయము ఆయన సాధించున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాము. ఎందుకంటే ఆయన దినమెల్లా దేవుని యొక్క వాక్యాన్ని ఆయన ధ్యానం చేస్తున్నాడు.
ఈరోజు నువ్వు నేను ధ్యానం చేసినట్లయితే మనకు కూడా అటువంటి శక్తిని దేవుడు అనుగ్రహిస్తాడు. అలాగనే మనకు కూడా మంచి ఆరోగ్యం ఇస్తాడు. అలాగనే మనకి విజయాలు దేవుడు అనుగ్రహిస్తాడు. నాకు విజయము కావాలి, నాకు ఆనందము కావాలి, నాకు ఆరోగ్యము కావాలని నువ్వు కూర్చున్నట్లయితే, నువ్వు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేయకుండా, ప్రార్థన చేయకుండా నీవు అలా ఉన్నట్లయితే నీకు ఎక్కడి నుంచి వస్తుంది నీ యొక్క ఆరోగ్యము? నీకు ఎక్కడి నుంచి వస్తుంది నీ యొక్క విజయము? అంతయో ఏమండి, అంతయో అనారోగ్యమే, అంతయో నిరాశే నీకు కలిగి ఉంటుంది దేవుని మీద నీవు ఆధారపడకలేకపోతే. ఈరోజు ఎంతోమంది ప్రియ దేవుని బిడ్డలారా దేవుని మీద ఆధారపడుతున్నారు, దేవుడిస్తున్న ఉన్నత మహిమను పొందుకుంటున్నారు. ఈ చివరి దినాల్లో అటువంటి ఉన్నత మహిమ లేదని అనుకుంటున్నారేమో. ఉన్నది, ఈ చివరి దినాల్లో అధికముగా ఉన్నది. ఎవరైతే విశ్వాసం కలిగి ఉంటున్నారో వారికి తప్పక దేవుడు చక్కటి మార్గాన్ని దయచేస్తూ ఉన్నాడు. ప్రార్థించిన వెంటనే ప్రతిఫలం పొందుకుంటున్న వారు ఉన్నారు దేవుని బిడ్డలారా. దేవుని యొక్క మందిరానికి వెళ్తేనే కాదు, దినమెల్లా దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేయాలి. దేవుని మందిరంలోనే ఒక దినమందు ఆ వాక్యము చెప్తేనే కాదు, ఓ సేవకుడా, ఓ సేవకురాలా, ప్రతి దినము మనము ఈ వాక్యాన్ని మనము ధ్యానం చేయాలి. దావీదుకి ఏం పనులు లేవంటారా? బోల్డ్ పనులు ఉంటాయి. సీఎం కంటే పిఎం కంటే ఎక్కువ పనులు దావీదుకు ఉన్నాయి. అయినను కూడా ఆయన ఏమంటున్నాడు ఈ యొక్క వాక్యంలో? నీ ధర్మశాస్త్రం నాకెంతో ప్రియముగా ఉన్నది, ప్రియముగా ఇష్టముగా ఉన్నది. దేవుని యొక్క గ్రంథాన్ని మనము ఇలా చూస్తున్నట్లయితే మనకు వెంటనే నిద్ర వచ్చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ సాతానుడు మనల్ని అలాగన పీడించేస్తాడు. ఎందుకంటే మనం కూడా సాతాను బంధకులు, ఆ సాతానుకి సంబంధించిన వారమే కదా. అందుకనే ఆ నా బిడ్డలు ఆ గ్రంథాన్ని చదవకూడదు అని అనుకుంటున్నాడు ఆ సాతానుడు. ఎందుకంటే ఆయన యొక్క చేతుల్లోకి వెళ్ళిపోతున్నాం మనము. పేరుకి మాత్రమే క్రైస్తవులమే, కానీ అంతయు చేసేదంతయు సాతాను బంధకాలు మాత్రమే. ఆ యొక్క సాతాను ఆ యొక్క క్రియలు మాత్రమే మనం చేస్తూ ఉన్నాము. నీవు నేను ఆ యొక్క సాతాను యొక్క ఆ వశంలో లేమని అనుకున్నట్లయితే ఈ రోజు నుంచి అయినా నీ గ్రంథాన్ని నీవు చదువు. ఈ గ్రంథం వంటి గ్రంథము ఏ గ్రంథాలు లేవో. ఈ గ్రంథముకి ఉన్న ప్రాముఖ్యత ఏంటో తెలుసా? ఈ గ్రంథము మనల్ని బాగు చేస్తుంది. ఈ గ్రంథము మనల్ని ఏం చేస్తుంది అంటే నడిపిస్తుంది. ఈ గ్రంథము మనల్ని ఏం చేస్తుంది అంటే ఏం చేస్తుంది? వెలుగునిస్తుంది, ఆరోగ్యం ఇస్తుంది, సమాధానం ఇస్తుంది, ప్రేమనిస్తుంది. అలాంటి గ్రంథాన్ని నీవు ఎక్కడో అర్మాలో పెట్టేసి ఆ వారానికి ఒకసారి ఇలాగున బూచి దులుపుకుని దేవుని యొక్క మందిరానికి తీసుకువెళ్తూ ఉంటావు. అలాగున చేస్తే ఆ బూచు లేదంటే ఆ దుమ్ము ఈ పరిశుద్ధ గ్రంథం మీద ఎంతైతే ఉందో నీ జీవితంలో కూడా అంత రెట్టింపుగా ఉంటుందన్నమాట. దుమ్ము అంటే ఏమండి, శరీరానికి పట్టిన దుమ్ము కాదు, అనారోగ్యం లేక అటువంటి దుమ్ము. కనుక బహు జాగ్రత్తగా ఉండాలి దేవుని బిడ్డలారా. అలా ఆ వాక్యం ఇంకా చూసుకున్నట్లయితే, దినమెల్లా నేను ధ్యాని దానిని ధ్యానించుచున్నాను, నీ ఆజ్ఞలు నిత్యము నాకు తోడుగా ఉన్నవి, నా శత్రువులను మించిన జ్ఞానము అవి నాకు కలగజేస్తున్నవి. ఏమండి, ఆయనకి శత్రువులు ఉన్నారు. ఆ శత్రువులు ఒక ఒక రీతిగా ఆలోచన చేస్తే దేవుడు మరొక రీతిగా ఇతనికి అనగా దావీదుకి మంచి జ్ఞానం ద్వారా బోధ చేస్తున్నాడు దేవుడు. ఇదిగో నువ్వు ఇలా వెళ్ళినట్లయితే నీవు విజయం పొందుకుంటావు, ఒకవేళ ఇలాగున నీవు వెళ్ళినట్లయితే విజయం పొందుకుంటావు. యుద్ధానికి వెళ్తున్నప్పుడు ఆయన ప్రార్థించేవాడు, యుద్ధానికి వెళ్తున్నప్పుడు ఆయన యొక్క సైన్యం అంతటిని ప్రార్థనలో నడిపించేవాడు. అక్కడ ఏమో యుద్ధం జరుగుతుందంటే ఇక్కడ మనము ప్రార్థన చేస్తామా? లేదు. ఇల్లు అక్కడికి వెళ్ళి యుద్ధం ఏం జరుగుతుందో ఏంటి అన్నది మనం వెళ్ళి చూసేస్తాం. అంతటి ఆతృత, ప్రార్థన చేసుకుందాము, ప్రార్థన చేసుకుంటే ఆ యొక్క యుద్ధము గెలుస్తారు అని ఒక ఆలోచన మనకి ఉండదు. అలాగనే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క దావీదు ఎలా అయితే బ్రతికి ఉన్నాడో అలాగున మనం బ్రతకాలని, అటువంటి నైపుణ్యత కలిగి ఉండాలని ప్రభుపేట మిమ్మలను నేను బ్రతిమాలుకుని ఉన్నాను. అలాగనే ఇంకను వాక్యాలు మనము ఇంకను బహుగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మొదటి యోహాను నాలుగో అధ్యాయము పంతొమ్మిదవ వాక్య భాగం ఒకసారి పరిశీలించి పరిశీలించినట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, చాలా వాక్యాలు మనకి కనబడుచూ ఉన్నాయి. సమయం ఉన్నట్లయితే ఇవన్నీ మనము బోధించుకుందాము. మొదటి యోహాను మొదటి యోహాను నాలుగో అధ్యాయము నాలుగో అధ్యాయము పంతొమ్మిదవ వాక్య భాగం ఒకసారి మనము పరిశీలన చేద్దాం. ఇక్కడ నాలుగో అధ్యాయము పంతొమ్మిదవ వాక్య భాగంలో ఏమని తెలియ తెలియపరుచున్నదంటే, ఆయనే మొదట మనలను ప్రేమించిన గనుక మనము ప్రేమించుచున్నాము. ఆయనే మొదట మనలను ప్రేమించెను. ఏమండి, అందుకని మనము ఆయనను ప్రేమిస్తూ ఉన్నాం కదా, అంతేనంటారా? ఇక్కడ ఈ వాక్యం ఏమంటుందో తే తేరి చూసినట్లయితే ఆయనే మొదట మనలను ప్రేమించిన గనుక మనము ప్రేమించుచూ ఉన్నాము.
ఒకవేళ ఆయన మనల్ని ప్రేమించకపోతే మనం ప్రేమించం కదండి. ఆయన మనకి ఏదైనా ఇవ్వకపోతే మనము ఆయన యొక్క సన్నిధానానికి వెళ్ళము. గడిచిన రెండు సంవత్సరాల నుంచి నేను దేవుని యొక్క మందిరానికి వెళ్తూ ఉన్నాను, నాకు ఎటువంటి ప్రయోజనం లేదు, నాకు ఆయన ఏమీ సహాయం చేయట్లేదు, అసలు దేవుడు ఉన్నాడా అని మనము ప్రశ్న వేస్తూ ఉంటాము ఒక్కొక్కసారి. కానీ సమయము ఎంత సమయం అయితే నీ కోరిక పట్టి ఉన్నదో, అనగా ఆలస్యమై ఉన్నదో, అంతకంటే రెట్టింపుగా నీకు చక్కటి బహుమతి దేవుడు అనుగ్రహిస్తూ ఉంటాడు. మనము దేవుని ఏం చేయాలి? ప్రేమించాలి. ప్రేమించాలి మనము. ఆయన ప్రేమించినట్లయితే, ఆయన యొక్క కట్టడాలను మనము అనుసరించినట్లయితే, ఇంకను ఆ పై వాక్యాల నుంచి మనం చూ చూసుకున్నట్లయితే ప్రేమలో భయం ఉండదు. అంతేకాదు, పరిపూర్ణ ప్రేమ భయము వెళ్ళగొట్టును. భయము దండనతో కూడినది. భయపడేవాడు ప్రేమ యందు పరిపూర్ణము చేయబడని వాడు కాడు. అయితే మొదట మనలను ప్రేమించును గనుక మనము ప్రేమించుచున్నాను. ఎవడైనాను నేను దేవుని ప్రేమించుచున్నానని చెప్పి తన సహోదరుని ద్వేషించిన యెడల అతడు అబద్ధికుడు అగును. ఏమండి, మనం అబద్ధికులుగా మనం ఉండకూడదు. మనం దేవుని ప్రేమించాలి. ఆయన ఇచ్చినా ఇవ్వకపోయినా ఆయనను ప్రేమించాలి. ఈ రోజున మనకి తల్లిదండ్రులు ఉన్నారు. మన యొక్క తల్లిదండ్రులు వారు ఎంతగానో మనల్ని ఒక్కొక్కసారి బాధిస్తూ ఉంటారు. ఇమ్మన్నది ఇవ్వరు కదండి, కావాలన్నది మనకి ఇవ్వరు. అప్పుడు వారిని వెంటనే విడిచిపెట్టి వెళ్ళిపోతామా? మనం విడిచిపెట్టి వెళ్ళము. ఎందుకంటే మనకి ఈ యొక్క లోకపరమైన తండ్రి, ఒక తండ్రి మనకు కావాలి, ఒక తల్లి కావాలి, ఆ కుటుంబము కావాలి, ఒక గృహము కావాలి కదండి. అలాగనే మనకంటూ ఒక అడ్రస్ ఒకటి ఉన్నది. ఆ అడ్రస్సే పరలోకమందున్న ఆ తండ్రి మనకున్నాడు. కనుక ఆ తండ్రి ప్రేమ నుంచి మనం తప్పిపోకూడదు. మనం ఆయనను ప్రేమించాలి. ఎందుకంటే ఆయన మనలను ప్రేమిస్తున్నాడు కాబట్టి, ఆయన మనలను ప్రేమించాడు కాబట్టి మన యొక్క నాసికాంధ్రంలో ఆయన యొక్క జీవవాయువు మనకి ఊదాడు. అలాగనే ఆయన మనలను ప్రేమించాడు కాబట్టి ఆయన యొక్క పోలికగా మనలను ఆయన చేసుకుని ఉన్నాడు. ఎంతటి గొప్పవాడండి మన దేవుడు. నా బిడ్డలో నాకులాగా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. ఇంకొక వాక్యంలో మనం చూసుకున్నట్లయితే, నేను పరిశుద్ధుని కనుక మీరు కూడా పరిశుద్ధులుగా ఉండాలి అని ఆయన చెప్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆ పరలోక రాజ్యంలో పరిశుద్ధులు తప్ప ఏమండి మరొక అపవిత్రాత్మ కానీ అపవిత్రుడు కానీ ఆ పరలోక రాజ్యంలో ఉండనే ఉండడు. అందుకని ఈ యొక్క యాత్ర లోకంలోనే మనము ఎలా ఉండాలంట? పరిశుద్ధులుగా ఉండాలి. మన యొక్క తోటివారు పరిశుద్ధులుగా లేకపోయినా కూడా మనము పరిశుద్ధులుగా ఉండటానికి ప్రయత్నము చేయాలి దేవుని బిడ్డలారా. ఇదిగో అతను పరిశుద్ధుడిగా లేడు కదా, లేకపోతే ఆమె పరిశుద్ధురాలుగా లేదు కదా ఆమె దేవుని యొక్క మందిరానికి వెళ్తుంది కానీ పరిశుద్ధత లేదే. అతను దేవుని యొక్క మందిరానికి వెళ్తున్నాడు, వాక్య పరిచర్య చేస్తున్నాడు, అతను పరిశుద్ధుడిగా లేడే, నేనుంటే నాకేం ప్రయోజనము అని అనుకుంటున్నావేమో. కానీ ప్రయోజనము ఈ యొక్క యాత్రలోకంలో ఉండదు. కానీ ఆ పరలోక రాజ్యానికి వెళ్ళడానికి ఒక ఒక అవకాశము దేవుడు నీకు ఇస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు ఆ అవకాశం ఎప్పుడు ఇస్తాడో తెలుసా? నీ శ్రమలన్నీ అనుభవిస్తూ ఉన్నావు, దేవుడు చూస్తున్నాడు. ఆయన కళ్ళు మూసుకునే దేవుడు కాదు, ఆయన చెవులు మూసుకునే దేవుడు కాదు. ఆయన చూస్తూ ఉన్నాడు, వింటూ ఉన్నాడు నీ యొక్క మొర. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన యొద్దకు వెళ్దామా? ఆయన యొక్క యొద్దకు వెళ్ళాలంటే ఈ యొక్క యాత్రలోకంలో నీవు పరిశుద్ధుడిగా ఉండాలి, నువ్వు న్యాయవంతుడిగా ఉండాలి, మంచివాడుగా ఉండాలి, ఆజ్ఞలను అనుసరించాలి, ఆయన ప్రేమించాలి, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి, కనికరపడాలి, దయాత్మ కలిగి ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి. ఇవన్నీ ఏమైనా ధనమిచ్చి కొనుక్కోగలమా మనము? కేవలము నీ శరీరం ద్వారా, నీ మాట ద్వారా, నీ చూపు ద్వారా, నీకు ఆలోచన ద్వారా, నీ క్రియల ద్వారా మాత్రమే ఈ క్రియలు చేయగలవు. మనం ఏదైనా ఈ యొక్క సమయం మనకి ఆకలేస్తుందంటే ఏదైనా కొనుక్కుని మనం తినగల తినాలి కదండి. తినాలంటే మనం ఎంతో కొంత ధనం ఇచ్చి అది దానిని మనం కొనుక్కోవాలి. కానీ దేవుని యొక్క ప్రేమను మనం కొనుక్కోవాలంటే మనం ఆయనను ప్రేమించాలి. మనము ఎంత విలచ్చినా కూడా, మనం దశభాగం ఇచ్చినా, లేకపోతే కృతజ్ఞత కానుకలు ఇచ్చినా, నీవు భూములు రాసి ఇచ్చేసినా కూడా కాదు, నువ్వు ఆయనను ప్రేమించాలి మొదటగా కదండి. ఈరోజు నేను నేర్చుకున్న ఒక పాఠం ఏంటంటే, మనము తెలిసి పాపం చేసి, జ్ఞాపకం చేసుకోండి, లేవికాండము నాలుగో అధ్యాయంలో స్పష్టంగా తెలియపరుస్తున్నది ఈ యొక్క సాక్రిఫైస్, ఆఫరింగ్స్ అనగా బలి అర్పణలు. పాత నిబంధనలు ఎక్కువగా బలి అర్పణలు ఉన్నాయి కదండి. ఆ లేవికాండాన్ని మనం చూసుకున్నట్లయితే ఆ లేవికాండంలో ఒక వాక్యంలో అంటున్నాడు దేవుడు, ఒకవేళ మీరు తెలిసి పాపము చేసి ప్రాయశ్చిత్తముగా నీవు ఒక ఎద్దును కానీ దేనినైనా నువ్వు బలిచ్చినట్లయితే ఆ బలి ఎన్నటికీ నేను స్వీకరించనని దేవుడు ఖరాఖండిగా చెప్తూ ఉన్నాడు. ఎందుకో తెలుసా? నీవు తెలిసి చేసినట్లయితే అది బహుపాపము, తెలియకుండా చేసినట్లయితే దానికి ఒక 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 పాప క్షమాపణ ఉంటుంది. కానీ తెలిసి చేసినట్లయితే దానికి ఎటువంటి పాప క్షమాపణ ఉండదు ప్రియ దేవుని బిడ్డలారా. అది మీరు జ్ఞాపకం చేసుకోవాలి. ఈరోజు ఆజ్ఞలు ఉన్నాయి కదా, ఈరోజు దేవుని యొక్క వాక్యం ఉన్నది కదా అని నీవు ఉంటున్నావు. కానీ కొన్ని దినాలైన తర్వాత, కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత ఈ యొక్క ఆజ్ఞలు ఉండవు, ఈ యొక్క వాక్యం ఉండదు, ఈ యొక్క హోలీ బై ఈ యొక్క పరిశుద్ధ గ్రంథం ఉండదు. కానీ కేవలము నీవు ధ్యానం చేయాలి. ఎలాగున ధ్యానం చేస్తావు? నీ యొక్క ఆలోచనలో వాక్యాలు ఏమీ లేవు, జ్ఞాపక శక్తి లేదు, జ్ఞాపకములు లేవు, ఎలా ధ్యానం చేస్తావు? అప్పుడు అనుకుంటావు, అయ్యో ఆ సమయంలో వాక్యాన్ని నేను ధ్యానం చేసినట్లయితే ఈ యొక్క సమయమందు ఆ వాక్యాన్ని నేను నెరవేర్చుకునే అని నీవు కలత చెందుతావు. సమయం అయిపోయినాక ఆ సమయాన్ని తిరిగి రమ్మన్నా కూడా అది రాదండి. అందుకనే సమయాన్ని ఉన్నప్పుడే సద్వినియోగం చేసుకోవాలి. దేవుని యొక్క వాక్యాన్ని నీవు ధ్యానం చేయాలి ప్రియ దేవుని బిడ్డలారా. అందుకనే మరొక వాక్యం చదువుకుని మనం ముగించుకుందాము. ఇక్కడ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే రోమీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయము పన్నెండవ వాక్య భాగంలో చెప్తూ ఉన్నది, ఆజ్ఞ పరిశుద్ధమైనది. ఆజ్ఞ ఎలాంటిదంటండి? పరిశుద్ధమైనది. ఈ యొక్క ఆజ్ఞలు ఒకసారి మనము పరిశీలన చేసినట్లయితే ఈ యొక్క రోమీయులు రాసిన పత్రికలో ఏడో అధ్యాయము పన్నెండవ వాక్య భాగంలో ఎలాగున మాట్లాడుతూ ఉన్నది. కాబట్టి ధర్మశాస్త్రము పరిశుద్ధమైనది, ఆజ్ఞ కూడా పరిశుద్ధమైనదియు నీతి గలదియు ఉత్తమమైనదియనై ఉన్నది. ఇతను ఉత్తముడు, ఇతను మంచివాడు, నీతిమంతుడు. అలాగున వాక్యము కూడా నీతి కలిగినదై ఉన్నది, పరిశుద్ధము కలిగినదై ఉన్నది, ఉత్తమనై ఉన్నది. ఎంతటి ఎన్ని మాటలు ఈ వాక్యాల గురించి, ఈ యొక్క ఆజ్ఞల గురించి ఈ యొక్క గ్రంథం ఎలాగున బోధిస్తున్నదో చూడగలరా? ఏమండి, పరిశుద్ధ గ్రంథములో ఈ యొక్క ఆజ్ఞల గురించి ఎన్నోసార్లు ఏమండి వందల కొద్దీ ఈ యొక్క ఆజ్ఞల గురించి దేవుడు మాట్లాడుచున్నాడు. కానీ ఆ యొక్క ఆజ్ఞలు కేవలము ఏమండి అక్షరాలుగానే మనకి మన యొక్క కంట్లకి కనబడుచున్నది. ఎందుకంటే మనము అజ్ఞానంలో ఉన్నాం. మనము ఎలా ఉన్నామంట? అజ్ఞానంలో ఉన్నాం. అందుకనే దేవుడు అంటున్నాడు, జ్ఞానంలోనికి రా, జ్ఞానంలోనికి రా. దేవుడిస్తున్న ఆ జ్ఞానం పొందుకో. ఆ వాక్యాలు చదువుకున్నట్లయితే ఆ యొక్క శత్రువుల కంటే ఆ జ్ఞానం నేను పొందుకుంటున్నానని దావీదు ఎలాగైతే సాక్ష్యం ఇచ్చి ఉన్నాడో అలాగన నీవు నేను కూడా సాక్ష్యం ఇవ్వాలని ప్రభు పేరిట నేను బ్రతిమాలుకుంటూ ఉన్నాను. దేవుడి యొక్క మాటలు దీవించి ఆశీర్వదించిన గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. మరి ప్రత్యేకంగా ప్రార్థన అవసరం కోరిన వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాను. మరి ఈ యొక్క ప్రార్థనలో మీరు ఏకీభవించవలసిందిగా కోరుచూ ఉన్నాను. ఎంతోమంది ప్రతిఫలాలు పొందుకుంటూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ప్రార్థన ఎన్నడూను నిర్లక్ష్యము చేయొద్దు సహోదరి సహోదరుడా. ప్రార్థన చేసుకుందాం. అందరూ భక్తితో శ్రద్ధతో కండ్లు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. ప్రాముఖ్యంగా ప్రార్థన అవసరం కోరిన వారు ఈ యొక్క దినమందు నల్లి మోహన్ రావు గారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. అలాగనే మరి వినీత్, నల్లి వినీత్ మరి ప్రమోషన్ కొరకు వారు ప్రార్థించమని అడుగున్నారు. వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. అలాగనే మరి సహోదరుడు అనిల్ గల్ఫ్ దేశానికి వెళ్ళాలని ప్రయత్నం చేస్తున్నారు. వారి కొరకు ప్రార్థన చేద్దాం. ఆశా కిరణ్ మరి ఆర్థిక సమస్యల కొరకు వారి కొరకు ప్రార్థన చేద్దాం. మరి అలాగనే అరుణ్ అరుణ్ గారు మరి దూరదేశానికి వెళ్ళి ఉన్నారు. వారి కొరకు కంటిన్యూగా మనం ప్రార్థన చేద్దాం. అలాగనే శ్రీను గారు, మంద శ్రీను గారు దూరదేశానికి వెళ్ళాలని, ఇజ్రాయెల్ ప్రాంతానికి వెళ్ళాలని వారు ఆశపడుచున్నారు. అలాగనే శాంతి కుమారి గారు టైఫాయిడ్ ఫీవర్తో బాధపడుచున్నారు. అలాగనే మరి గౌరీ గారు, సుభాషిణి గారు, మరి సలోమి గారు, వీరందరూ మరి దూరదేశంలో ఉన్నారు. వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేయాలని మరి మనవి చేస్తూ ఉన్నాను. మరి దయచేసి మీరు కూడా ఈ యొక్క ప్రార్థన విన్నపాలు మీరు నోట్ చేసుకుని అనుదిన ప్రార్థనలో మరి వీరి కొరకు ప్రార్థించవలసిందిగా మిమ్మల్ని కోరుచున్నాం. ప్రార్థించుకుందాం. అందరి తల వంచండి. పరిశుద్ధుడా, ప్రేమల తండ్రి, మహోన్నతుడా, నీ యొక్క కృపను బట్టి మరొకసారి వందనములు తండ్రి. ఇంతవరకు నాయన ఈ యొక్క ఈ యొక్క ప్రోగ్రాం ద్వారా నీవు మహిమ పొందుకున్నావని మేము నమ్ముచు ఉన్నాం. ఇదిగో ప్రభువా, ఈ యొక్క ప్రోగ్రానికి ప్రభువా సహకరించిన మరి సహోదరుడు గ్లాడ్సన్ బట్టి నీకు వందనాలు. ఆ బిడ్డ ప్రభు ఎంతగానో నాయన మరి సమయాన్ని హెచ్చించి ఎలాగున ప్రభువా వారు ఎంతగానో సహాయం చేస్తున్నందుకు నీకు వందనాలు. వారి యొక్క ఉద్యోగాన్ని, వారి యొక్క కుటుంబాన్ని ప్రత్యేకంగా మీరు దీవించి ఆశీర్వదిస్తున్న అడుగుచున్నాం ప్రభువా. అలాగనే తండ్రి, ఈ యొక్క నేటి దినమందు ప్రార్థన అవసరం కోరిన తండ్రి మరి నల్లి మోహన్ రావు గారిని బట్టి నీకు వందనాలు. నైనా ఇంకనూ వారు ప్రభువా మరి ఐసీయూలో ఉన్నారు ప్రభువా. మరి డాక్టర్లకి పరమ వైద్యుడు కనుక వారికి చక్కటి ఆరోగ్యము దయచేసి నెమ్మదిని మీరు అనుగ్రహించి నాయన వారికి సురక్షితముగా ప్రభువా వారి యొక్క కుటుంబానికి మీరు చేరుస్తానని ఉన్నాం. అలాగనే తండ్రి ఇదిగో ప్రభువా మరి వినీతుని బట్టి నీకు వందనాలు తండ్రి. నైనా ప్రమోషన్ కొరకు నాయన ఎదురు చూస్తూ ఉన్నాడు తండ్రి. నిశ్చితమైతే తండ్రి వారి యొక్క అధికారుల యొక్క మనసులను మీరు మార్చి వారికి కావలసిన ప్రమోషన్ తండ్రి మీరు అనుగ్రహిస్తున్నాడు ఇచ్చి ఉన్నాం. ఆశాకిరణ్ బట్టి నీకు వందనాలు ప్రభువా. ఆయన ఆర్థిక సమస్యలతో ఉన్నాడని తెలియజేస్తున్నారు ప్రభా. ఆ యొక్క ఆర్థిక సమస్యలను కూడా ఏ శ్రమలో లయపరిచి చక్కటి ఆరోగ్యం ఇచ్చి సమాధాన పరుస్తానని ఇచ్చి ఉన్నాం నాయన. ఇదిగో ప్రభా అనిల్ బట్టి నీకు వందనాలు ప్రభా. ప్రార్థించమని వేడుకుని ఉన్నారు తండ్రి. ఇదిగో ప్రభా వారి గురించి ప్రార్థన చేయుచుండగా ప్రార్థనకు తగిన ఫలితము వారి యొక్క కుటుంబంలో మీరు అనుగ్రహించండి. ఇదిగో ప్రభా వారి యొక్క నైనా గల్ప ప్రయాణము కూడా సకాలంలో తండ్రి నైనా వారికి అనుగ్రహిస్తున్నాడు ఇచ్చు ఉన్నాం. అలాగనే ప్రభువా అరుణ్ గారిని బట్టి నీకు వందనాలు. దూరదేశంలో ఉన్నారు ప్రభువా, క్షేమకరమైన ఆరోగ్యము, క్షేమకరమైన వాతావరణాన్ని వారికి అనుగ్రహించి వారి యొక్క పని పాటలు మీరు సహాయం చేస్తున్నాడు ఇచ్చు ఉన్నాం. అలాగనే ప్రభువా మరి మంద శ్రేణి గారిని బట్టి నీకు వందనాలు. వారు ప్రభా మరి దూరదేశానికి వెళ్ళాలని ఆశపడుచు ఉన్నారు. ఆశపడి ప్రాణాన్ని మీరు తృప్తిపరచండి నాయన, నీకు వందనాలు తండ్రి. అలాగనే ప్రభువా నేను శాంతి కుమారి గారిని బట్టి నీకు వందనాలు తండ్రి. నేను ఆ బిడ్డ ప్రభువా మరి టైఫాయిడ్ ఫీవర్తో బాధపడుచుండగా బిడ్డకి సహాయం చేయండి నాయన. ఆ యొక్క ప్లేట్లెస్ కౌంట్ నాయన పెరగడానికి మీరు సహాయం చేస్తున్నాడు ఉన్నాం. అలాగనే ప్రభువా నైనా మరి గౌరీ గారిని బట్టి నీకు వందనాలు. వారి యొక్క మెడికల్ రిపోర్ట్స్ కూడా మీరు సహాయం చేయండి నాయనా. మరి సలోమి గారి యొక్క మెడికల్ రిపోర్ట్స్ లో కూడా మీరు సహాయం చేయండి నాయన. సుభాషి గారిని వారి యొక్క కుటుంబాన్ని నైనా మరి వారి యొక్క కుమార్తె యొక్క విషయంలో మేము ప్రార్థన చేస్తున్నాం నాయనా. బిడ్డ యొక్క గర్భాన్ని మీరు తెరవజేసి చక్కటి ఆరోగ్యం ఇచ్చి నడిపిస్తున్నాడు ఉన్నాం. కుమారి గారిని బట్టి నీకు వందనాలు. ఆవిడ కూడా మీరు ముట్టండి, స్వస్థపరచండి నాయన. ఈ యొక్క సమయం అందు గర్భఫలాలు లేని వారు ఎంతమంది అయితే ఈ యొక్క ప్రార్థనలో ఏకీభిస్తున్నారో ప్రతి ఒక్కరిని మీరు ముట్టి స్వస్థపరచండి నాయన. ఎవరైతే నాయన అనారోగ్యంగా ఉన్నారో ప్రభా ఈ యొక్క ప్రార్థన ద్వారా బిడ్డకు నాయన శక్తిని దయచండి నాయన. నాయనా మరి యొక్క సమయం అందు వారి వారి యొక్క శరీరాన్ని మీరు ముట్టండి ప్రభా. శిరస్సు నుంచి అరికల వరకు, అరికల నుంచి శిరస్సు వరకు ప్రభు బిడ్డలు మీరు ముట్టి స్వస్థపరిచి మీరే మహిమగంత పొందుకుంటారని ఈ యొక్క దిన ఆశీర్వాదములు మా మీద, మా యొక్క కుటుంబాల మీద, మా యొక్క నాయకుల మీద ప్రభా, మా యొక్క సమస్త మీద ప్రభువ కుమ్మరిస్తారని నజరేయుడైన యేసు నామములో ఈ కొద్ది విన్నపాలు అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. శుభదినము, శుభదినము. దేవుడు మీ యొక్క కుటుంబాల్ని దీవించి ఆశీర్వదించిన గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. నా కొరకు ప్రార్థన చేయండి, ఈ యొక్క మినిస్ట్రీ ఇంకనూ కొనసాగాలని.